తెలంగాణ దంగల్లో బీఆర్ఎస్ భంగపాటుకు గురైంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆచితూచి అడుగులు వేస్తోంది. రాబోయే పార్లమెంట్ ఎన్నికల కోసం గులాబీ దళం సిద్ధమవుతోంది. మిగిలిన పార్టీల కంటే ముందుగానే ఎలక్షన్ సెలెక్షన్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఎంపీ అభ్యర్థుల్ని సెలెక్ట్ చేసేందుకు ముహూర్తం సిద్ధం చేసింది. ఇక మాజీ సీఎం కేసీఆర్ కూడా పార్లమెంట్ బరిలో నిలిచే అవకాశం ఉందంటున్నారు.
తెలంగాణలో మిగతా రాజకీయ పార్టీల కంటే ముందుగానే ఎంపీ అభ్యర్థులను ఖరారు చేసేందుకు సిద్ధమవుతోంది గులాబీ పార్టీ. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన పార్లమెంటు ఎన్నికల్లో సత్తా చాటేందుకు బీఆర్ఎస్ కసరత్తు చేస్తోంది. సిట్టింగ్ల స్థానంలో కొంతమంది కొత్త వారికి అవకాశం ఇవ్వనుంది. ఇప్పటి నుంచే అభ్యర్థుల ఎంపిక నుంచి నియోజకవర్గాల రివ్యూల వరకు కార్యక్రమాలు మొదలుపెట్టింది. జనవరి 3 నుంచి రోజుకో పార్లమెంటు నియోజకవర్గంపై తెలంగాణ భవన్లో వరుస సమావేశాలు ఉండనున్నాయి. సంక్రాంతి తర్వాత అభ్యర్థులను ఖరారు చేయనున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన చాలా మంది నేతలు పార్లమెంట్ ఎన్నికల్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకోవాలని భావిస్తున్నారు. ఇక కొన్ని ఎంపీ సీట్లకు ఇద్దరు ముగ్గురి పేర్లు వినిపిస్తుంటే మరికొన్ని చోట్ల ఒక్కరితో సరి అంటున్నారు. ఆదిలాబాద్ ఎంపీ సీట్లో నగేష్ లేదా ఆత్రం సక్కు పోటీ చేసే అవకాశం ఉంది. పెద్దపల్లి పార్లమెంటు స్థానం నుంచి వెంకటేష్, బాల్కసుమన్, కొప్పుల ఈశ్వర్ల పేర్లు వినిపిస్తున్నాయి. కరీంనగర్ లోక్సభ స్థానంలో వినోద్ కుమార్ పేరు పరిశీలనలో ఉంది. ఇక నిజామాబాద్ ఎంపీ స్థానం నుంచి కల్వకుంట్ల కవిత పేరు ఒక్కటే వినిపిస్తోంది. జహీరాబాద్ నుంచి బీబీ పాటిల్ పేరు పరిశీలనలో ఉంది. ఇక మెదక్ ఎంపీ సీటు నుంచి మాజీ సీఎం కేసీఆర్ పోటీ చేసే అవకాశం ఉంది. ఆయన పోటీ చేయకపోతే మదన్ రెడ్డికి ఛాన్స్ ఇస్తారు. మల్కాజ్గిరి సీటు నుంచి కూడా పోటీలో కేసీఆర్ పేరు వినిపిస్తోంది. ఆయన బరిలో లేకపోతే రావుల శ్రీధర్ రెడ్డి, నవీన్ రావుల్లో ఒకరికి టికెట్ కేటాయించే అవకాశం ఉంది. ఇక చేవెళ్ల ఎంపీ సీట్లో రంజిత్ రెడ్డి పేరు ఒకటే వినిపిస్తోంది. మహబూబ్ నగర్ ఎంపీ బరిలో శ్రీనివాస్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, మర్రి జనార్దన్ రెడ్డి పేర్లు వినిపిస్తున్నాయి. నాగర్ కర్నూలు నుంచి రాములు, గువ్వల బాలరాజు పేర్లు వినిపిస్తున్నాయి. భువనగిరి లోక్సభ సీటు కోసం జిట్టా బాలకృష్ణారెడ్డి, భిక్షమయ్య గౌడ్ మధ్య పోటీ నెలకొంది. నల్లగొండ ఎంపీ సీటు నుంచి గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు గుత్తా అమిత్ రెడ్డి పేరు పరిశీలనలో ఉంది. ఇక ఖమ్మం నుంచి నామా నాగేశ్వరరావు, మహబూబాబాద్ నుంచి మాలోత్ కవితల పేర్లు అధిష్టానం పరిశీలనలో ఉన్నాయి. వరంగల్ ఎంపీ సీటు కోసం పస్నూరి దయాకర్, రమేష్ల మధ్య పోటీ ఉంది. ఇక జనవరి 3వ తేదీ నుంచి పార్లమెంటు నియోజకవర్గాల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహించనుంది బీఆర్ఎస్. తెలంగాణ భవన్ వేదికగా ముఖ్య నేతలతో వరుస భేటీలు నిర్వహించనున్నారు. జనవరి 3న ఆదిలాబాద్, 4న కరీంనగర్, 5న చేవెళ్ల, 6న పెద్దపల్లి, 7న నిజామాబాద్, 8న జహీరాబాద్, 9న ఖమ్మం, 10న వరంగల్, 11న మహబూబాబాద్, 12న భువనగిరి ఎంపీ స్థానాల్లో పరిస్థితిపై రివ్యూ చేస్తారు. ఇక సంక్రాంతి తర్వాత జనవరి 16న నల్లగొండ, 17న నాగర్ కర్నూల్, 18న మహబూబ్ నగర్, 19న మెదక్, 20న మల్కాజ్గిరి, 21న సికింద్రాబాద్, హైదరాబాద్ సీట్లలో పరిస్థితిపై సమీక్షిస్తారు.